హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము విజయవాడ బయలుదేరి వెళ్తున్నామండి. బయలుదేరేటప్పుడు ఆకాశం చాలా ఆహ్లాదకరంగా ఉంది, మబ్బు వేసి. అందు గురించి ఇలా వీడియో తీశానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తానండి మీకు. అక్కడ ఏంటంటేనండి, మా బంధువులు ఒక ఆవిడ ఆంటీ చనిపోయారండి. చనిపోతే పలకరించడానికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు మా దగ్గర స్టీల్ ప్లేట్లు, అంటే నా దగ్గర 1000 ప్లేట్లు, 1000 గ్లాసులు, అలాగే 300 టీ గ్లాసులు ఉన్నాయండి. అవి ఎవరికైనా కావాలంటే అవి ఇస్తూ ఉంటాం అనమాట. అసలు కొన్నప్పుడు ఏమనుకున్నామంటే ఓన్లీ అన్నదానాలకి, అలాగే ఇళ్లలో వెజిటేరియన్ భోజనాలకి, అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు ఇవ్వకూడదని అయితే అనుకున్నాము. కానీ తర్వాత తర్వాత ఏంటంటే చనిపోయినప్పుడు ఎక్కువ రోజులు వాడుతున్నారండి, 10 రోజులు. వాళ్ళకు కూడా అందిస్తే బాగుంటుందని ఒక 100 ప్లేట్లు, అలాగే 100 గ్లాసులు, అలాగే ఒక 50 టీ గ్లాసులు పక్కన పెట్టామండి. ఎందుకంటే ఆ 10 రోజులు ఎక్కువగా వాడతారు కదండి, దాని గురించి అనమాట. అసలు ఈ స్టీల్ ప్లేట్లు ఇలా కొనడం ఉద్దేశం ఏంటంటేనండి, ఈకో ఫ్రెండ్లీగా వాడమంటే ఎవరు కూడా వాడట్లేదండి, చాలా ఖరీదు ఎక్కువని ఆలోచిస్తున్నారు. అందు గురించి ఎవరికైనా చెప్పినప్పుడు ఈకో ఫ్రెండ్లీగా వాడండి అని చెప్పినప్పుడు వాళ్ళు అలా చెప్తున్నారని ఇవి కొనడం అయితే జరిగిందండి. చాలామంది వీటిని వాడుతున్నారు. అంటే ప్రకృతి మీద ప్రేమ ఉన్న వాళ్ళు, ప్రజల ఆరోగ్యం మీద, అంటే వచ్చిన బంధువులకి ఆరోగ్యంగా పెట్టాలనుకున్న వాళ్ళు ఇవి వాడుతున్నారండి. ఈ విధంగా మేము పక్కన పెట్టి వాటిని అయితే పట్టుకెళ్ళడం జరిగిందండి. వాళ్ళు ఈ 10 రోజులు కూడా అవే వాడతామని అందులో పెట్టారు చూడండి. అంటే ఎవరికైనా సరే ఈ ప్రకృతి మీద ఎవరికైతే ప్రకృతిని పాడు చేయకూడదు, భగవంతుడు ఇచ్చిన ప్రకృతిని పాడు చేయకూడదు, భూమిని నాశనం చేయకూడదు. అలాగే మనం మామూలు ప్లేట్లలో ఏంటంటే ప్లాస్టిక్ లేయర్ ఉన్న ప్లేట్లలో తినడం వల్ల, వేడి వేడి ఆహార పదార్థం అందులో వేసుకుని తినడం వల్ల ఆ ప్లాస్టిక్ ఉన్న గుణం కూడా కొంత లోపలికి వెళ్ళిపోతుంది అని ఆలోచించి, ఇది చూడండి టీ గ్లాస్ అనమాట అండి. ఇది ఆ టీ గ్లాసులు కూడా అక్కడ ఉంచుకున్నారు, చక్కగా వాటితో సర్వ్ చేస్తున్నారండి. మనం ఇలాగా అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళకి కూడా ఇవ్వడానికి వాటిని సెపరేట్ చేసేసామండి. అసలు ఎన్వి భోజనాలు కూడా మనం ఇవ్వం. అంటే ఇప్పుడు ఇవి కొంతమంది అనుకోవచ్చు ఈ ప్లేట్లు అక్కడ చనిపోయిన వాళ్ళ దగ్గర వాడేస్తున్నారు, శుభకార్యాలకు వాడకూడదని. మేము ఇలా ఎవరికైనా ఇవ్వడానికని ఆ 100 ప్లేట్లు కూడా సెపరేట్గా పెట్టేశానండి. 100 గ్లాసులు, అలాగే ఒక 50 టీ గ్లాసులు కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఎవరికైనా సరే అవి ఇద్దామని అపోహపడద్దండి ఎవరును, వీరికి అవి సర్వ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఈ 10 రోజులు కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదండి ఈ ప్లేట్లు. ఇలా మనది ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని మన నెంబర్ కూడా ఉంటుందండి. వాడుకున్నందుకు మనం అసలు మనీ కూడా తీసుకోండి, జస్ట్ వాడుకుని వాళ్ళు నీట్గా క్లీన్ చేసి, అంటే తుప్పు పట్టేస్తాయండి ప్లేట్లు నీట్గా క్లీన్ చేయకపోతే, ఎండలో పెట్టిస్తే, తుడిచేసి ఎండలో పెట్టిస్తే చాలండి. ఒకవేళ వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయకపోతే అది కూడా మేమే మళ్ళీ క్లీన్ చేసుకుని పెట్టుకుంటామండి, లేకపోతే వాడేలా ఉండదన్నమాట. ఇలాగా అంటే వాళ్ళు అసలు వాళ్ళు తెప్పించుకోవడమే ఏం చేస్తారంటే, నేను ఇలా చెప్తూ ఉంటున్నాను కదండి, నన్ను నా వీడియోస్ కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఈకో ఫ్రెండ్లీగా వాడాలనే ఉద్దేశంతో ఆ పేపర్ గ్లాసులు అలాగే విస్తరాకు బఫే ప్లేట్లు ఆల్రెడీ వాళ్ళు తెచ్చుకున్నారండి. అయితే ఏంటంటే ఈ ప్లేట్లని ఇలా వాడడం వల్ల అసలు తుక్కు కూడా బయటికి వెళ్ళదు కదండి. ఎందుకంటే ఆ పేపర్ గ్లాసులో కూడా సన్నని లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుందండి. కాబట్టి ప్రకృతిని పాడు చేయకూడదు. అంటే ఇలాంటివి ఇవి ఎకో ఫ్రెండ్లీ బఫే ప్లేట్స్ అండి. అంటే విస్తరాకు కింద పేపర్ ఉండి పైన విస్తరాకు అంటిస్తారు కదండి, అవి ఎకో ఫ్రెండ్లీ బఫే ప్లేట్స్ ఏనండి ఇవి. ఇవే తెచ్చుకున్నారు వాళ్ళు. కానీ ఇలా వాడడం వల్ల అంటే ఏదైతే సన్న లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుంది కదండి, ఇది కూడా అవాయిడ్ చేయొచ్చు కదా అని ఉద్దేశంతో. అలాగే టీ కూడా ఇందులో తాగడం అనేది అస్సలు మంచిది కదండి, క్యాన్సర్ కారకం అంటున్నారు, మీ అందరికీ తెలుసు. టీ గ్లాస్లో కూడా ఈ పేపర్ గ్లాస్ అయినా కూడా హోల్డ్ చేసి ఉంచడానికి చాలా కనపడిన సన్నని లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుందండి. మంచినీళ్ళు తాగినప్పుడు మన ఆరోగ్యానికి పర్వాలేదు, కానీ టీ తాగినప్పుడు వేడివేడిగా ఉండడం వల్ల అది ఈజీగా అబ్జర్వ్ చేసుకుని మన లోపలికి క్యాన్సర్ కణాలు అనేవి వెళ్ళిపోతున్నాయండి. ఇవి చాలా వీడియోస్ మనం చూసాము. కాబట్టి మన అతిథులకు ఆ విధంగా అందించకూడదు, వాళ్ళ ఆరోగ్యం పాడు చేయకూడదని వాళ్ళు ఆలోచించి చక్కగా టీ గ్లాసులు కూడా తెప్పించుకున్నారండి. అవి ఇంకా టీ గ్లాసులతోనే ఇస్తున్నారంటండి. 10 రోజులు కూడా ఆ విధంగా సర్వ్ చేయడం. మొన్న ఒక 100 మందికి కూడా భోజనాలు పెట్టినప్పుడు ఈ ప్లేట్లోను గ్లాసుల్లోను కూడా పెట్టారంట. అసలు అందరూ కూడా చాలా సంతోషించారంట, బాగుంది ఇది అని అనుకున్నారంట. కొంతమంది అనుకోవచ్చు అందరూ తిన్న ప్లేట్లలో తినాలి గ్లాసుల్లోనూ అని. ఏమండి, మనం బయటికి వెళ్ళినప్పుడు స్టార్ హోటల్స్లో అందరూ తిన్న ప్లేట్లో గ్లాసులో తింటలేదండి. శుభ్రంగా కడుక్కుని నీట్గా తుడిచి ఎండలో పెట్టి మరీ వాడుతున్నారండి. దానివల్ల ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. మీరందరూ కూడా ఇలాంటి విధానాలను అవలంబించండి, ఎకో ఫ్రెండ్లీగా ట్రై చేయండి. ఏమంటారండి? ఓకేనండి.